మీరు ఇప్పుడు ఈ పూలు తెంపుతారు కదా, పూలు తెంపినప్పుడు ఒక చెట్టు ఉంది కదా, ఒక చెట్టుకి ఎంత తెంపొచ్చు, ఎన్నికి ఎంత పూలు తెంపొచ్చు మనం?
అవును అవును.
ఒక చెట్టు నిండా పూలు, ఒక చెట్టు.
అరే ఎంత దిగుబడి వస్తుందా? ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఒక్క చెట్టుకు కనీసం అంటే దీనికి ఓ సౌ గ్రాము వస్తాయి అనుకో.
అవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి దుర్గం చెరువు గ్రామము, మోమిన్పేట మండల కేంద్రము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి లాల్ మహమ్మద్ అనే రైతు ఉన్నారు. మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి పూల జాతికి సంబంధించినటువంటి పంట. దీని పేరే కాకడాలు అంటారు. రైతులకు పూల జాతిలో ముఖ్యంగా తెలిసిందంటే గులాబీ, చామంతి, మల్లె వంటి పంటలు మాత్రమే ఎక్కువగా తెలుసు. కానీ ఇది మాత్రం కొంచెం వెరైటీ ఫ్లవర్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎక్కువ రైతులు సాగు చేయరు, కొంత ప్రాంతంలోనే సాగు చేస్తుంటారు. కానీ పువ్వుకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. దీన్నే కాకడాలు అంటారు. మరి ఈ కాకడాల పువ్వు గురించి ఏ విధంగా రైతు తెలుసుకొని ఎన్ని సంవత్సరాల నుంచి కాకడాల పువ్వుని సాగు చేయడం జరుగుతుంది, ఇది సాగు చేస్తున్నప్పుడు ఒకసారి మొక్క పెట్టుకున్నట్టయితే ఎప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, ఇది ఏ విధంగా పంట స్టార్ట్ అవుతుంది, ఏ కాలంలో దీనికి పువ్వులు వికసించే అవకాశం ఉంటుంది, పంటను ఏ విధంగా కోసుకోవాలి, మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంది, ఈ పంట సాగు విధానం ఏ విధంగా ఉంటుంది, కొత్త రైతులు కూడా ఈ కాకడాల పంటను సాగు చేయాలనుకుంటే ఎలాంటి వాతావరణం అనుకూలిస్తుంది అనేటువంటి విషయాలు అయితే దీన్ని సాగు చేసిన రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే లాల్ మహమ్మద్ గారు.
నమస్తే.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది మీకు?
పది సంవత్సరాలు ఉంది.
పది సంవత్సరాలు. ఏమేం పంటలు పండిస్తారు మీరు ఎక్కువ?
కాకడాలు పండిస్తాము, మల్లె మొగ్గలు పండిస్తాము, చామంతి పండిస్తాము, మళ్ళా ఇది గులాబీ పండిస్తాము.
మల్లె మొగ్గలు, చామంతి, గులాబీ పండిస్తారు. ఓన్లీ పూలే మీరు పూల పైనే చేస్తారు, పూలు ఎక్కువ శాతం పండిస్తారు.
పూలే పూలే ఎక్కువ శాతం అన్నట్టు. ఇక పత్తి, కందులు అవి పండిస్తాం కానీ అవి ఎక్కువ శాతం కాదు, పూల మీద.
ఎక్కువ పూల మీద మీకు ఇంట్రెస్ట్ అన్నట్టు.
అవును సార్,
ఎన్ని అంటే ఎన్ని ఎకరాలు ఉంది భూమి మనకి సొంతం?
సొంతం ఎకరా భూమి ఉంటుంది.
ఎకరా భూమి ఉంది. ఎకరా భూమిలో ఏమేమి పంటలు ఉన్నాయి మీకు ఇందులో?
ఇందులో అర్ధ ఎకరా గులాబీ ఉంది, పావు ఎకరా కాకడాలు ఉన్నాయి, మల్లె మొగ్గలు పావు ఎకరా ఉంది.
ఓకే, కాకడ, ఓకే.
అదే
మల్లె మొగ్గలు వచ్చేసి ఒక పావు ఎకరం. అంటే ఒక ఎకరంలో ఈ మూడు రకాల పూలను పండిస్తారు.
పండిస్తున్నాం.
మిగతా ఎప్పుడన్నా పంటలు లేనప్పుడు
ఇక వేరే భూమిలు రైన్ వేసుకొని వేరే పంటలు వేసుకుంటాం అన్నమాట.
వేరే పంటలు పండిస్తారు. మీకున్న ఎకరా భూమిలోనే మూడు రకాల పూలను పండిస్తారు.
పూల పండిస్తాం.
ఓకే. ఈ కాకడాల పంట అనేది కొంతమందికి తెలియదు, పువ్వు పేరు వినుంటారు కానీ ఈ విధంగా పండిస్తారు ఈ పంట.
పూలను పూలను చూస్తే అందరు గుర్తుపడతారు.
ఆ పూలను చూస్తే గుర్తుపడతారు కానీ ఏడ పండిస్తారు ఎవరికి తెలియదు.
తెలియదు తెలియదు.
ఎట్లా ఫస్ట్ ఎట్లా తెలుసుకుని ఈ పంట గురించి మీరు?
ఫస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఈ పూల పంట నుంచి.
ముప్పై సంవత్సరాల నుంచి పండిస్తారు.
మా ఊళ్ళో పండిస్తారు.
ఆహాహా
కాకపోతే మా అతగిట్ట ఇరవై సంవత్సరాల కింద ఉండే ఇవే పూలు మధ్యలో తీసేసినాము, ఒక ఐదారు సంవత్సరాలు తీసేసినాం.
ఆహాహా అచ్చా.
మళ్ళీ వేరే పంటల దిగుబడి రాకొచ్చింది. ఇది పాల బర్రెలాగా సార్.
ఆహాహా.
ఇప్పుడు మనం వర్షాకాలం వచ్చిందంటే పూలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ఎండాకాలం దాకా నడుస్తాయి.
ఎండాకాలం వరకు నడుస్తుంది.
ఎండాకాలంలో రావు, ఎండాకాలం బందు
ఎండ అంటే వానాకాలంలో స్టార్ట్ అయ్యి ఎండాకాలం వరకు వస్తుంది, మళ్ళీ ఎండాకాలంలో రాదన్నట్టు, మళ్ళీ చలికాలంలో వస్తాయి.
వరకు వస్తాయి. రాదు రాదు రాదు. చలికాలం ఫుల్, చలికాలం ఫుల్ రాదు రాదు రాదు.
ఓకే, ఓన్లీ ఓకే ఓన్లీ ఎండాకాలం రాదంతే, సంవత్సరం ఎండాకాలం రాదు. ఓకే, ఈ పంట ఫస్ట్ ఈ మొక్కలు ఏడికెళ్ళి తెచ్చుకోరు మీరు? ఇవి కాకడాల మొక్కలు
ఈ మొక్క మాత్రం నేను శంకర్పల్లి నుంచి తెచ్చిన,
మీరు ఈ మొక్కలు మాత్రం శంకర్పల్లి.
శంకర్ శంకర్పల్లి నుంచి తెచ్చిన పోయి ఉన్నాయి ఉన్నాయి
ఈ పంటలు ఎప్పటి నుంచో ఉన్నాయి కానీ మీరు మొక్కలు మాత్రం శంకర్పల్లికి వెళ్ళి కొనుక్కొచ్చుకోరు. ఏడ నర్సరీ అది?
కొనుక్కొచ్చుకున్నాం. ఏ కాదు, ఇట్లనే చేనులా. ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా సార్, ఈ మొక్క వీక్కొని వేరే తాన పెడితే చెట్టు అయితే పోతుంది, అది
రైతు బండి. అవును. ఆహాహా, అంటే దీనికి సపరేట్గా మొక్కలు వేర్లది అవసరం లేదు. ఈ మొక్క అవును
అవసరం లేదు. ఇగో ఇగో ఈ మొక్క ఉంది కదా సార్, ఇప్పుడు ఆ చెట్టు ఉంది, ఈ మొక్క ఉందిగా, ఈ మొక్క వీకి వేరే తాన పెడితే చెట్టు అయితే అంతే అంతే అంతే.
సైడ్ పిలకలు అన్నట్టు, మొక్క పక్క నుంచి వచ్చిన పిలకల్ని విక్కొని వైపు పెట్టుకుంటే సరిపోతుంది.
రైట్ రైట్, సరిపోతుంది సరిపోతుంది,
దీనికి మాత్రం మొక్కలు సపరేట్ అట్లాంటివి ఏమి ఉండదు.
కట్టేట అవసరం లేదు.
మీరు వేరే రైతు పండిస్తున్న రైతు దగ్గర పోయి సైడ్కి ఉన్న పిలకలు పోయి తెచ్చుకొని మీరు పెట్టుకురు అన్నట్టు.
అవునవును, ఇరవై రూపాయలకు ఒక మొక్క తెచ్చినాం
ఇరవై రూపాయలు ఒక రైతు దగ్గర తెచ్చుకురా? ఆహా, శంకరపల్లిలో ఒక రైతు దగ్గర పోయి ఇరవై రూపాయలు ఒక మొక్క తెచ్చుకోరు.
రైతు దగ్గరనే, ఇరవై రూపాయలకు ఒక మొక్క తెచ్చిన. అవును,
ఎప్పుడు తెచ్చుకోరు ఈ పంటను మీరు? ఎప్పుడు పెట్టిరు?
నాలుగు సంవత్సరాలు అయితే తెచ్చి, అవును, ఇరవై సంవత్సరాలు నడుస్తుంది సార్ ఇది, ఇరవై సంవత్సరాలు నడుస్తుంది మంచిగా చేసుకుంటే.
నాలుగు సంవత్సరాలు పెట్టి. ఓకే, ఒక్కసారి పెడితే ఇరవై ఇరవై సంవత్సరాలకి ఇంక మళ్ళీ తీయాల్సిన అవసరమే ఉండదు.
అవసరం లేదు. ఇక ఈ ఆట ఇరవై వేయాలి. ఫస్ట్ ఏం చేయాలి మనం, గుంతలు తోవాలి చెట్టు చుట్టూ, చుట్టూ గుంత పెట్టనీకే.
చెట్టు గుంత, చెట్టు కోసం పెట్టనీక.
చెట్టు ఉండంగా పెట్టినాక ఇప్పుడు దీని చుట్టూ గుంత తేవాలి, ఎరువేయాలి, మసాలా వేయాలి, వేసి మళ్ళీ కప్పాలి, నీళ్ళు నీళ్ళు ఇడవాలి, మంచిగా పెరుగుతుంది.
చెట్టు నాకు మంచిగా పెరుగుతుంది అన్నట్టు. ఓకే, ఫస్ట్ మీరు మొక్కలు తెచ్చుకోరు కదా, ఎంత ఎంత ఇంత ఇంత మొక్కలు తెచ్చుకోరా?
ఇంత మొక్క ఉంటుంది,
ఏది మన ఒక ఫీట్ ఫీట్న్నర మొక్కలు తెచ్చుకోరు, ఫీట్న్నర మొక్క తెచ్చుకోరు.
ఫీట్ ఫీట్నారా అంతే.
తెచ్చుకొని ఫస్ట్ గుంత తీసుకురా, గుంతలు తీసుకొని పెట్టుకురేము.
అవు
ఎంతెంత దూరంలో పెట్టుకోరు ఫస్ట్ మొక్కలు?
రోజు రెండు గజాలు ఒక్క మొక్క,
రెండు గజాలకు ఒక మొక్క పెట్టుకోరు. సాలుకి ఎంత దూరం ఇచ్చారు? ఇట్లా
ఇట్లా గజంన్నర,
ఇట్లా గజంన్నర, ఇట్లా గజంన్నర సాలుకి ఇచ్చిర్రు,
ఇట్లా రెండు గజాలు పెట్టుకున్నాం.
రెండు గజాల దూరంలో పెట్టుకురు అన్నట్టు. ఇప్పుడు ఈ పావు ఎకరంలో ఎన్ని మొక్కలు ఉంటాయి మనకి?
రెండు వందల అరవై మొక్కలు పెట్టినా.
ఈ పావు ఎకరంలో రెండు వందల అరవై మొక్కలు పెట్టారు అన్నట్టు. రెండు వందల అరవై మొక్కలు పెట్టారు కదా. ఫస్ట్ పెట్టినాక ఫస్ట్ ఫ్లవరింగ్ ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది పువ్వు రావడం మనకి?
ఫస్ట్ ఇప్పుడు పెట్టినాక సంవత్సరం అయితే ఏం రాదు, ఎన్నైనా కొన్ని కొన్ని మొగ్గలు వస్తాయి, చెట్టు పెరగదు కదా సార్.
పెట్టిన ఒక సంవత్సరం ఏం రాదు. అవి అవును,
ఒక సంవత్సరం అయినాక చెట్టు పెరిగిన కొద్దీ వచ్చేస్తాయి. మూడు సంవత్సరాలకు నిండా పంట
నేను మూడు సంవత్సరాలకైతే మంచి దిగుబడి తీసుకోవచ్చు.
ఫుల్.
ఓకే, ఇప్పుడు మనకున్న ఈ పంట ఎన్ని సంవత్సరాల పంట ఇది? ఇది నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల పంట.
ఇది నాలుగు సంవత్సరాల పంట ఇది.
ఎట్లా ఈ పెరిగినప్పుడు ఏమైనా కత్తిరింపులు చేసుకోవాలా ఇది?
చేసుకోవాలి, అవసరం అయితే చేసుకోవాలి, లేకపోతే విడిచిపెట్టవచ్చు.
ఓకే, మీరు ఏమైనా కత్తిరింపులు చేసిరా ఇప్పటివరకు?
అట్లేం ఇప్పటిదాకా చేయలేం సార్, అట్లనే ఉంది, చేయలేం.
ఇదే అది ఎట్లా పెరిగిందో అట్లనే ఉంచారు, దాన్ని ఏమి కత్తిరింపులు లాంటిది ఏం చేయలే. గులాబీకి కత్తిరిస్తారు కదా, అట్లాంటిది ఏం చేయలే మీరు, నార్మల్గా ఎట్లా ఉందో అట్లనే పెంచారు అన్నట్టు.
అవును, చేయలే చేయలే చేయలే, అట్లనే ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు పూలు పెంచుతారు నాలుగు సంవత్సరాలు అని చెప్పారు, రోజుకి ఎంత తెంపుతారు పూలు ఈ పావు ఎకరంలో మీరు?
ఇప్పుడు రోజు ఇద్దరం కలిసి మనిషికి పది పొట్లాలంటే ఇరవై పొట్లాలు ఏరుకుంటాం సార్.
అంటే పొట్లం అంటే ఎట్లా? ఒక పొట్ల, ఆహా, మీరు పొట్లాలు కడతారా వీటిని?
పొట్లం అంటే తీన్ సో గ్రాము ఉంటాయి పూలు.
ఆహా, తీన్సౌ, ఆహా, మూడు వందల గ్రాములు ఒక పొట్లం కడతారు.
ఇవి తీన్ సో గ్రామ్ ఒక్క పొట్లం కడతాం.
అట్లా మీ ఇద్దరు నువ్వెన్ని పొట్లాలు కడతావు?
మనిషికి పది పొట్లాలు ఏరుకుంటాం అనుకో ఇంచుమించు.
అంటే ఒక మూడు కిలోలు అన్నట్టు.
మనిషికి మూడు కిలోలు ఏరుకుంటాం,
నువ్వు మూడు కిలోలు, మీ వైఫ్ మూడు కిలోలు తెంపుతారు.
మూడు కిలోలు తెంపుకుంటాం సార్.
ఎక్కడ అమ్ముతారు ఈ పూలను తీసుకుపోయి?
జహీరాబాద్లో అమ్ముకుంటా నేనైతే ఇప్పుడు.
జైరాబాద్లోనే కొంటారా అవి?
జహీరాబాద్లో కొంటారా వేరే చోట?
హైదరాబాద్ హైదరాబాద్ ఎక్కువ శాతం.
హైదరాబాద్.
అవు మార్కెట్ గుడ్డి మల్కాపూర్ మార్కెట్.
మీరు ఎక్కడ అమ్ముతారు? మీరు గుడి గుడిమల్కాపూర్ హైదరాబాద్ మార్కెట్లో అమ్ముతారు అన్నట్టు.
అవు అవును.
ఓకే. ఎంత తీసుకుంటారా ఆడ పొట్లాలు లెక్క తీసుకుంటారా?
పొట్లాలు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ ఉంటే వంద నూట యాభై దాకా పోతుంది సార్ ఒక్క పొట్లం ఒక్క పొట్లం.
ఒక్క పొట్లం మూడు వందల గ్రాముల పొట్లం.
ఇక తక్కువ రేటు ఉన్నప్పుడు యాభై అరవై గిట్ట పోతుంది అట్లా.
ఓకే. మీరు హైయెస్ట్ ఎంత మీరు మంచిగా మీరు ఈ నాలుగు సంవత్సరాలు ఒక్క పొట్లం
మూడు వందలు అమ్మినాం. the Dasara ముంగట మూడు వందలకు పొట్లం అమ్మినాం
ఒక్క పొట్లం మూడు వందల రూపాయలకు అమ్మిరు.
అమ్మినాం అంటే లీస్ట్ అంటే అర్థం కాలేదు.
లీస్ట్ ఎంత మీరు? అసలు అసలు మార్కెట్ లేదు, చాలా తక్కువకి ఎంత ఎప్పుడు ముప్పై రూపాయలు అమ్మిన రోజులు ఉన్నాయి, మూడు వందల రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి, కానీ ఇరవై రూపాయలు కూడా అమ్మారు.
ముప్పై రూపాయలు అమ్మినాం అమ్మిన ఇరవై రూపాయలు గిట్ట అమ్మిన రోజులు ఉన్నాయి. అవును సార్.
ఓకే. మామూలుగా మీరు ఇద్దరు అయితే మూడు మూడు కిలోలు తెంపుతారు కదా, ఎప్పుడైనా కూలీలను పెట్టి తెంపుతారా?
అవును తెంపుతాం తెంపుతాం సార్.
ఎక్కువ పువ్వు ఉన్నప్పుడు
ఎక్కువ పూన ఇప్పుడు ఇప్పుడు కూలీలు పత్తి తెంపనికి పోయి రాకొచ్చారు, లేకపోతే ఐదారు మంది కూలీలు పట్టిస్తారు. ఇప్పుడు ఒక్క మనిషి రాకొచ్చారు.
ఐదారు మంది. ఏ టైంలో తెంపుతారు ఈ పువ్వు? ఏ టైంలో తెంపితే మంచిగా ఉంటుంది?
పొద్దున్న దాకా తెంపాలి ఇక తప్పదు తెంపాలి.
పొద్దుగాల స్టార్ట్ చేసి సాయంత్రం వరకు తెంపాలి. మీరు ఎట్లా ఇప్పుడు ప్యాకింగ్ చేసి ఎంత
ప్యాకింగ్ పొద్దుమికి సాయంత్రం చేసి పొద్దుగాల మార్కెట్ పోవాలి.
లేట్ అయితే ఏమన్నా ఖరాబ్ అయ్యేది? అట్లా ఏం ఖరాబ్?
ఏం కాదు, మూడు రోజులు కంపల్సరీ బాగుంటుంది.
మూడు రోజుల వరకు పువ్వు బాగుంటుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఈ పువ్వు చెట్టు ఇంత పెరిగింది కదా, నీళ్ళు మంచిగా ఇవ్వాలా?
అవును.
ఎట్లా నీళ్ళు ఎట్లా ఇవ్వాలి? ఎన్ని రోజులకు ఒకసారి?
నీళ్ళు వారంకి ఒకసారి ఇవ్వాలి.
వారానికి ఒకసారి ఇవ్వాలా? ఎట్లా నీళ్ళు ఎట్లా ఇస్తారు? ఏ పద్ధతులు ఇస్తారు?
మొత్తం భూమికి ఇడిచిపెడుతున్నాం.
భూమికి ఇడిచి పెడతారు. ఏది మన పైపు ఉంటే నీళ్ళ పైపు మూలకు పెట్టేసి మొత్తం చేను మొత్తం బారుతుంది అన్నట్టు.
మూలకి ఇడిచిపెట్టినాం, ఆడ ఇడిస్తే చాలు చేను మొత్తం పడుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ పూలు ఉన్నాయి కదా, ఈ చెట్టుకి మనకి ఏమైనా మందులు ఏమైనా కొడుతుంటారా ఎప్పుడన్నా?
మందులు కంపల్సరీ.
ఏమొస్తుంది? ఎందుకంటే దేనికోసం కొడుతుంటారు?
మందు పురుగు, దీనిలో సన్నం పురుగు వస్తుంది సార్ మొగ్గల లోపట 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 సన్నం పురుగు వస్తుంది.
ఏం పురుగు వస్తుంది ఇందులో? ఆహా, నల్లి నల్లి లెక్క ఉంటుందేమో.
మన బియ్యంలో సన్న పురుగులు ఉంటాయి చూడు సార్, ఆ తీరు రకం తయారవుతాయి పురుగులు ఇంట్లో లోపట.
అవునవునవును. అది వచ్చిందంటే ఏమవుతుంది? పువ్వు ఖరాబ్ అవుతుందా?
పువ్వు ఖరాబ్ అవుతుంది, నల్లగైపోతుంది,
ఇంకా అప్పుడు మార్కెట్లో పనికిరాదు.
పనికిరాదు. మార్కెట్లో పనికిరాదు.
అప్పుడు మీరు ఏం చేస్తారు? దీనికి ఏ మందులు కొడతారు?
మందు కొడతాం కుప్లింగు, పురుగు మందు అంటే కుప్లింగు, మళ్ళీ ఫ్రైడు, చెట్టు మంచిగా ఉండడానికి ఫ్రైడు కుప్లింగ్ రెండు రెండు కలిపి యూజ్ చేసుకుంటాం అన్న.
పురుగు. ఓకే ఓకే. ఈ ప్రొక్లేమ్ ఈ రెండు కలిపి కొడతారు. ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు మందులు?
వారంకోసారి కొట్టాలి కంపల్సరీ.
ఖచ్చితంగా కొట్టాలి, వారానికి ఒకసారి
అది కాని కాకపోని వారంకోసారి తిప్పాలి.
మందు అయితే తిప్పాలి. ఎరువులు ఏమేమి వేస్తారు ఇంకా?
ఎరువు ఎడ్ల ఎరువే,
ఎడ్లేరు, ఎడ్లది పశువుల ఎరువు వేస్తారు.
పశువుల ఎరువు ఎడ్ల ఎరువు వేసి ఇది డిఏపి పొటాష్ ఎస్ నెలకోసారి వేయాలి సార్.
పొటాష్ ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు ఎరువులు కూడా? నెలకు ఒకసారి ఖచ్చితంగా ఎరువులు వేసుకోవాలి.
డిఏపి పొటాష్ అయితే నెలకోసారి వేస్తాము.
ఎంత వేస్తారు? ఎన్ని కిలోలు వేస్తారు? ఈ మన పా యాభై కిలోల సంచి ఏదైనా డిఏ పైన సరే, పొటాష్ అయినా సరే, ఇంకేదైనా కానీ ఒక యాభై కిలోల బస్తా నెలలో ఒకసారి
ఒక బ్యాగు నింపేసి యాభై కిలోల సంచి ఏదైనా సరే. పొటాష్ ఒక్క సంచి వేయం, డిఏపి కలిపి అది సగం ఇది సగం ఒక్కోసారి వేస్తాం అన్నట్టు
వేసినప్పుడు నెలకు ఒకసారి పొటాష్ డిఏపి సగం సగం బస్తా వేసేస్తే ఒక బస్తా లెక్క వేసుకుంటారు అన్నట్టు.
వేస్తాం వేసుకుంటాం అన్నట్టు.
ఓకే. మరి ఇప్పుడు ఈ సాగు చేస్తారు కదా, ఈ సాగు చేసినప్పుడు మీకు కూలీల సమస్య ఏమైనా కనిపిస్తుందా ఇక్కడ మీకు?
కూలీలదైతే చాలా ఇబ్బంది ఉన్నది,
కూలీలో ఇబ్బంది అంటే అందుబాటులో లేరు అన్నట్టుగా.
అందుబాటులో లేరు. ఎందుకంటే పత్తులు ఏరుతురు కదా సార్, వాళ్ళు రోజు ఇంచుమించు ఐదు వందల దాకా సంపాదిస్తుర్రు.
అవును, అచ్చా,
మనము మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు ఇస్తే ఎవరు వస్తారు చెప్పండి సార్?
ఎవరు రావట్లేరు, ఇబ్బంది అవుతుంది దానివల్ల మీకు.
గట్లా ఇబ్బంది అవుతుంది.
ఎట్లా ఎంత తీసుకుంటారు వాళ్ళు? మీరు పూలు తెంపిస్తే ఎంత ఇస్తారు మీరు?
మూడు వందల యాభై
మూడు వందల యాభై రూపాయలు ఇస్తే పొద్దుగా నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కూడా మూడు కిలోలు తెంపుతారా?
పది పదకొండు గంటలకు వస్తారు సార్,
పది పదకొండు గంటలకు వచ్చి సాయంత్రం వరకు తెంపుతారు.
ఐదు గంటల వరకు వచ్చే ఉంటుంది.
వాళ్ళు కూడా మూడు కిలోలు తెంపుతారా ఖచ్చితంగా?
తెంపరు, రెండు కిలోలు కిలోన్నర ఇట్లా తెంపుతారు అన్నట్టు వాళ్ళ ఇష్టం.
తెంపరు కదా అట్లా.
ఇక బలిమి చేయనికి రాదు కూలి మనిషిని పిలిచినప్పుడు అట్లా.
అదే అవును, వాళ్ళు ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తెంపుతారు. ఓకే, ఇప్పుడు ఈ పువ్వును మనం తెంపే పద్ధతి ఎట్లుంటుంది? ఇప్పుడు దీంట్లో రెండు ఉన్నాయి కదా, ఇట్లా పువ్వు ఉంది, మొగ్గ ఉంది.
మొగ్గ తెంపాలి సార్. పువ్వు పువ్వు అస్సలు ముట్టొద్దు.
మొగ్గలే పంపు, పువ్వు ఎవరి మార్కెట్లో పోతుందా ఈ పువ్వు?
పువ్వు అమ్మది, మొగ్గనే మొగ్గనే అమ్ముతుంది.
ఇంకా వేస్ట్ అన్నట్టు
ఈ మొగ్గ రెండు రోజుల వరకు ఉంటుంది.
ఈ మొగ్గ.
ఈ మొగ్గ రెండు రోజుల వరకు ఉంటుంది. పువ్వు పనికిరాదు, పువ్వు ఈయనే వాడేయాలి అంతే,
కర పువ్వు మార్కెట్లో ఇంకా ఇన్నే వేస్ట్ అన్నట్టు. ఒకవేళ మొగ్గ నుంచి పువ్వు ఇచ్చుకుందంటే మీకు లాసేగా.
లాసే, వేస్టే ఇక అది.
ఓకే, ఈ మొగ్గ నుంచి పువ్వు తయారు ఎన్ని రోజులు పడుతుంది? ఇప్పుడు మొగ్గ వచ్చింది మనకి, మొగ్గ నుంచి పువ్వు తయారు కనుక మూడు రోజులు పడుతుంది.
మూడు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది తెంపేసుకోవాలి, పువ్వు అయిపోతుంది అట్లా.
ఆ మూడు రోజుల్లో మనం తెంపేసుకోవాలి. మూడు రోజులు లేట్ చేసామంటే పువ్వు అయిపోతుంది. ఇట్లా లాస్ అన్నట్టు రైతు. ఓకే, మరి
ఇప్పుడు అక్కడ అక్కడ మొత్తం వేస్ట్ అయిపోయింది తెంపక
మొత్తం ఇచ్చి తెంపక పువ్వు ఇచ్చుకోపోయేది, లాస్ అన్నట్టు.
అట్లా సార్. అవును
ఇప్పుడు మరి చుట్టుపక్కల నాకు తెలిసి వేరే అంటే పూల పండ్లు అందరూ సాగు చేస్తారు, చామంతి గులాబ్ ఉంది.
అవును అవును.
నాకు తెలిసి ఈ పంట మీరే కాకడలో ఒకటి మీది ఒక్కరిదే కనిపించింది. చుట్టుపక్కల ఏమంటారు రైతులు, వేరే రైతులు ఏమని చెప్తారు మీ పంటను చూసి?
మా పంట మా ఊళ్ళో మాత్రము నైంటీ నైన్ పర్సెంట్ రైతులు పండించి ఇడిచిపెట్టిన వాళ్ళే ఉన్నారు.
ఇడిచిపెట్టిన వాళ్ళు నువ్వు ఒక్కని మాత్రం కంటిన్యూ చేస్తున్నావు.
కంటిన్యూ మన నడుస్తుంది, కానీ నడుస్తుంది వాళ్ళది గిట్ట, నడవదన్నది ఏం లేదు.
అదే
వాళ్ళ గిట్ట తెలుసు ఈ పంట ఎన్ని సంవత్సరాలకి ఎంత వస్తుంది ఏమొస్తుంది అనేది మొత్తం అనుభవం వాళ్ళ గిట్ట అనుభవమే.
కాకపోతే ఈ పూలు తెంపుడు రిస్క్, చిన్న పువ్వు వాళ్ళు ఇడిచిపెట్టారు కానీ నీకు ఇంట్రెస్ట్.
తెంపుడు రిస్క్ కాబట్టి ఇడిచిపెట్టరు వాళ్ళు. కాకపోతే వాళ్ళకు భూములు ఎక్కువ ఉన్నాయి సార్, మాకు భూమి తక్కువ ఉంది.
అవును అవును
జర్రంత భూమిలో ఇక రోజు పని ఉండాలనే ఆలోచనతోటి ఇది
కరెక్టే. ఇది ఎక్కువ ఎక్కువ విస్తీర్ణంలో వేసుకున్నా కానీ ఇబ్బంది, ఎందుకంటే ఎక్కువ మంది తెంపలేరు కదా, దొరకరు కాబట్టి ఇబ్బంది.
అట్లా తెంపలేరు అట్లా అట్లా
ఇట్లా చిన్న మాత్రంలో వేసుకుంటే ఇద్దరు ముగ్గురుతోటి తెంపుకోవచ్చు.
సుకూన్గా బతకొచ్చు అట్లా
ఇక ఎక్కువ మంది ఉంటే ఇంత పూలు మనం ఇక్కడ తెంపుతామనే ఆలోచనతో పెట్టారు అన్నట్టు ఇది.
బెటర్ అన్నట్టు. వరిలాగా టెన్షన్ లేదు ఇక,
ఇంకా అదే మన దగ్గర బర్రె ఉన్నట్టు పాలు పిండుకొని రోజుకు మూడు వందలు నాలుగు వందలు వచ్చినట్టు ఇక పూలు పడ్డట్టు ఒకటి.
పాడు వచ్చినట్టే అంతే అంతే సార్.
ఇప్పుడు మీరు ఈ పూలు తెంపుతారు కదా, ప్యాకింగ్ ఎట్లా చేస్తారు మీరు ఇది?
అవును, ప్యాకింగ్ ఇస్తరాకు ఉంటుంది సార్.
దీన్ని ఇస్తరాకులు ఏడ తెచ్చుకుంటారా? ఇస్తరాకులు
ఇస్తరాకులు ఊళ్ళోనే కుట్టిస్తాం.
కుట్టిపిస్తారు. ఏది మోదు కాకుదా?
మూతకాకుది తెచ్చి వాళ్ళకి ఇస్తే వంద రూపాయల కట్ట కుట్టిస్తారు వాళ్ళు. ఇస్తరాకు ఉంటుంది కదా, ఆ ఇస్తరాకులో పెట్టాలి.
అవును.
ఫస్ట్ ఏం చేయాలి, నీళ్ళల్లో వేయాలి, మొగ్గలకు నీళ్ళలో వేయాలి.
ఏది మొగ్గల్ని నీళ్ళలో వేయాలి ఫస్ట్.
వేసినాక తక్కెట్లు వేసి జోకాలి, తీన్ సో గ్రామ్ జోకి ఇస్తరాకులు వేయాలి.
తీన్ సో గ్రామ్.
వేసి దానికి ఇట్లా కట్టి కరెక్ట్ ఇంత పొట్లం వస్తుంది సార్, ఇంత పొట్లం కట్టుకోవచ్చు.
ఏది మనం మిఠాయి కడతాం కదా పొట్లం, సేమ్ అట్లా అట్లా ఆ విధంగా కట్టాలంట.
సేమ్ ఆ తీరు కట్టొచ్చు.
పూలు తెంపాలి, తీసుకొని నీళ్ళలో వేయాలి, నీళ్ళకి వెళ్ళి తీసి తక్కెళ్ళ పెట్టి వెయిట్ చేయాలి, మూడు వందల సౌ గ్రామ్ని ఆ పుట్టంలో కట్టి ప్యాక్ చేయాలి.
వెయిట్ చేసి కట్టాలి, ప్యాక్ చేయాలి.
ఎట్లా దారం చుట్టాలో మళ్ళీ పైన పైన దారం చుట్టు దారం చుట్టి ఎట్లా తీసుకుపోతారు?
దారం దారం దారమే కంపల్సరీ దారం.
మీరే పర్సనల్గా పోతారా ఎట్లా? దీన్ని
మార్కెట్ పోతాయి బండ్లు మై
మీ బండ్లు పోతే పూల బండ్లు పోయినప్పుడు వాళ్ళు వేసేస్తారు, వాళ్ళు వేస్తే వాళ్ళు అమ్ముకొని మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తారు.
బండ్లు వేసేస్తాయి అంతే.
మరి ఇప్పుడు మీరు చివరిగా మీరు ఇప్పుడు సాగు చేస్తారు కదా, ఒక నెలకి మీకు ఎంత ఖర్చు అవుతుంది దీనిపైన? మొత్తం ఎంత ఖర్చు అవుతుంది మీ ఎరువులకైనా సరే, ఈ మందులు తిప్పుడైనా సరే?
దీనికి ఖర్చు, దీనికి నెలకు ఖర్చు అంటే ఇప్పుడు డిఎఫ్ సంచి కలవాలి ఉంటాయి కదా సార్, అన్నీ ఉంటాయి కదా.
అవును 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 అవును
అన్ని విషయంగా చెప్పమంటే చెప్పితే కదా ఇంతకుముందు. ఆ లెక్కల నెలకు ఎంత ఖర్చు వస్తుంది అంటే ఇప్పుడు దీనికి మనం పెడితే మాత్రం రోజు నలుగురు కూలీలు కావాలి. పెడితే రోజు నలుగురు కూలీళ్ళు, వాళ్ళకే వెయ్యి రూపాయలు పోతాయి.
అవును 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 అవును
ఇంకోటి ఏంది, కల్పిస్తే కనీసం అంటే రెండు నుంచి మూడు వేల దాకా కలుపు కావాలి.
అవును
మందు మందు మనం వారంలా అంటే వారానికి మూడు నుంచి నాలుగు వందల మందు కావాలి, నాలుగు వందల మందు కావాలి.
అవును.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే స్పిచ్ చేసుకుంటాం మేనమే, మనం మందు కొట్టుకుంటాం అన్నట్టు.
ఏది మనం అవునవును మీరే కొట్టుకుంటారు కాబట్టి ఇక మొత్తం ఒక ఐదు వేలు ఐదు ఆరు వేల ఖర్చు అవుతుంది నెలకి.
మే
నెలకు ఒక
అవి నెలకు పది పదిహేను వేలు వస్తాయి అన్నట్టు
నెలకు ఒక పది పదిహేను వేల ఆదాయం మీకు వస్తుంది అన్నట్టు.
వస్తుంది.
ఒక ఐదు ఆరు వేల ఖర్చు పోయినా కానీ మీకు నెలకు ఒక పదిహేను వేల
పది పదిహేను వేల ఆదాయం వస్తుంది.
దీని నుంచి నెలకు ఒక పదిహేను వేలు మీకు ఎక్కడ పోవు అన్నట్టు.
ఎక్కడ పోవు కంపల్సరీ పదిహేను వేలు ఎక్కడ పోవు.
మీ భార్య భర్తలు ఇద్దరు కష్టపడితే పదిహేను వేలు ఎక్కడ పోవు.
అవును
ఆ సమిష్ట కృషితో మీరు ముందుకు పోతున్నారు.
అట్లా.
ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి, ఈ పూల సాగు చేస్తున్న రైతులకి ఈ కాకడాలు పండిస్తున్నావు, నా ఎప్పటి నుంచో చరిత్ర ఉంది మీ గ్రామంలో, ఎప్పటి నుంచో ఉన్న పంటని ఇప్పటి కూడా మీరు ఇట్లనే పండించి కూడా ముందుకు సాగుతారు.
అవును సార్,
మరి నీకు ఏమని చెప్తావు రైతులకి, కొత్త రైతులకి దీని గురించి ఏమని చెప్తావు ఈ పంట గురించి?
మంచిగా చే చేసుకుంటే మస్తుగా ఉంటుంది. మనకు కష్టం చేసుకుంటే మాత్రం రోజు పైసలు వస్తాయి, రోజు యథార్థంగా బతకొచ్చు, భార్య పిల్లలు మనం. కానీ సంపాదించాలి ఇంటకేయాలంటే కా కుదరని పని అట్లా సార్.
కుదరదు. ఓకే, ఏదేమైనప్పటికీ ఇది కేవలం మన ఇంటికి ఇద్దరు కుటుంబంలో ఇద్దరు కష్టపడితే ఇంట్లో సామాన్లకు ఖర్చులకు మాత్రమే పని చేసుకుంటుంది, కానీ దీని నుంచి లాభాల నుంచి మాత్రం పెట్టుబడి ఎక్కువ రాదన్నట్టు.
అన్నిటికీ ఇక యథార్థంగా ఉంటుంది సార్. అవును సార్,
దీని లాభాలు ఆశించే పంట కాదు ఇది, మన ఖర్చులకు వెళ్ళిపోయేటట్టు పని పనికొచ్చే పంట అని చెప్తారు.
రాదన్నట్టు కాదు పంట.
ఓకే, మీరు ఇప్పుడు ఈ పూలు తెంపుతారు కదా, పూలు తెంపినప్పుడు ఒక చెట్టు ఉంది కదా, ఒక చెట్టుకి ఎంత తెంపొచ్చు, ఎన్నికి ఎంత పూలు తెంపొచ్చు మనం?
అవును అవును.
ఒక చెట్టు నిండా పూలు, ఒక చెట్టు, అవును,
అరే ఎంత దిగుబడి వస్తుందా? ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఒక్క చెట్టుకు కనీసం అంటే దీనికి ఓ సౌ గ్రాము వస్తాయి అనుకో,
కరెక్ట్ కూర్చొని తెంపితే చెట్టు మొత్తం తెంపితే ఒక సౌ గ్రామ్ ఖచ్చితంగా తెంపొచ్చు అన్నట్టు.
సౌ గ్రాము వస్తాయి, తెంపవచ్చు.
ఓకే, ఒక చెట్టు చూస్తున్నా కదా రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి లాల్ మహమ్మద్ అనేటి రైతన్న తెలియ తెలియజేసినటువంటి ఈ కాకడాల పంట సాగు యొక్క వివరాలు. ఈ యొక్క పంట సాగులో రైతులు గమనించాల్సిన సూచన ఏంటంటే, ఈ కాకడాల పంట చెట్టు నిండా మనకి పూలు ఉంటాయి. ఒక చెట్టు మొత్తం తెంపితే మనకి రైతుకి కేవలం ఒక వంద గ్రాముల పువ్వు మాత్రమే వస్తుంది. అంటే ఒక చెట్టు మీద ఎక్కువ సమయం వేచి తెంపాల్సినటువంటి పని కూడుకున్నటువంటి పంట కాబట్టి దీన్ని ఎక్కువ ఎకరాల్లో పెట్టుకున్నట్టయితే రైతుకు రిస్క్ అవుతుంది. ఎక్కువ కూలీలు అందుబాటులో లేకపోతే పూల నుంచి దిగుబడి రాదు, తెంపలేము, దాన్ని మార్కెట్కి పంపలేము. కాబట్టి తక్కువ విస్తీర్ణంలోనే ఈ యొక్క పంటని సాగు చేసుకోవాలి. అంటే ఒక ఎకరా రెండు ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులు దీని ఒక పావు ఎకరము, ఒక ఇరవై గుంటలు, పది గుంటలలో పెట్టుకున్నట్టయితేనే ఈ పంటను సాగు చేసుకోవాలి. ముఖ్యంగా మనకు అందుబాటులో లేబర్ అందుబాటులో ఉంటేనే పెట్టుకోవాలి. లేదా మాకు అర్ధ ఎకరం ఉంది, మా భార్య భర్తలు ఉంది, ఏదైనా పంట ఏదైనా సాగు చేయాలని రైతులకి ఈ కాకడల పంట చాలా బాగుంటుంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో కాకడల పంట సాగు వివరాలు, రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.